వైసీపీకి గత ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పారని టీడీపీ ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు పేర్కొన్నారు. మూడు రాజధానుల పేరిట విశాఖను నిర్వీర్యం చేసిన వైసీపీకి గత ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పారని టీడీపీ ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు అన్నారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీకి రాకుండా ఢిల్లీలో నాటకాలకు తెరలేపారని ఎద్దేవా చేశారు. నిధులు తీసుకుని రావడంతో పెద్దన్న పాత్ర పోషిస్తున్న చంద్రబాబు కృషితోనే ఎన్నడూ లేని విధంగా కేంద్ర బడ్జెట్లో ఏపీకి అధిక శాతం నిధులు కేటాయించారని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేసేలా కూటమి ప్రభుత్వం పాలనను పరుగులు పెట్టిస్తోందన్నారు.
మూడు రాజధానుల పేరిట విశాఖపట్నంలో భూదందాలు చేసి ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా తాకట్లు పెట్టి ఏదైతే ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కొన్ని వేల కోట్ల రూపాయలకి తాకట్లు పెట్టి ఇక్కడ ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి వైనం ప్రజలందరూ చూసి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఈ రకంగా బుద్ధి చెప్పాలో చెప్పారు. మళ్ళీ ఇవన్నీ కూడా సెటరేట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థలన్నీ సెటరేట్ చేయడానికి అదే పనిలో ఉన్నారు. శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఏ ఏ శాఖల్లో ఎంత అవినీతి జరిగింది, ఏ ఏ శాఖలని ఎంత అప్పుల పాలు చేశాడు అనేటువంటి విషయాన్ని చెప్తున్నప్పుడు కూడా ఏ రోజైతే గత ముఖ్యమంత్రి కనీసం దాని మీద అసెంబ్లీకి వచ్చి సమాధానం చెప్పలేనటువంటి స్థితిలో ఉండి ఏదో ఒక తప్పుడు నాటకాలు ఆడి ఇక్కడ తప్పించుకుని ఢిల్లీలో నాటకాలు ఆడడానికి వెళ్ళిపోయినటువంటి ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రానికి ఎన్ని నిధులు తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారు కృషి ఈ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజులు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి పోలవరానికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం, సారీ రాజధానికి 15,000 రూపాయలు కేటాయించడం, 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం, పోలవరం మొత్తం కూడా కేంద్రమే బాధ్యత తీసుకొని పూర్తి అయ్యే వరకు కూడా పూర్తి చేస్తామనేటువంటి హామీ ఇవ్వడాన్ని పూర్తిగా ఆంధ్ర ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పాత్ర గతంలో ఎన్డీఏలో అప్పుడు వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉందో ఈరోజు అదే పాత్ర పెద్దన్న పాత్ర వహిస్తూ అటు కేంద్రంలో కూడా సలహాలు ఇస్తూ ఇక్కడ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో చేసుకుని అక్కడి నుంచి ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలన్నట్టు ఒక అపర చాణక్యుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆ విధంగా ఆయన పనిచేసే తీరు మనకి చూస్తూ ఉన్నాం. 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం అన్నది ఖచ్చితంగా అమరావతి రాజధానిని అంగీకరించే చేసింది. విశాఖ ఇప్పుడు కూడా ఆర్థిక రాజధాని. చంద్రబాబు నాయుడు గారు ఈ విశాఖపట్నం ఒక కాన్సెప్ట్తో అభివృద్ధి చేయాలన్నటువంటి దృక్పథంతో ఉన్నటువంటి నాయకుడు. ఈ అడిగే సమాధానాలకి, ప్రశ్నలకి సమాధానం చెప్పలేక పారిపోయినటువంటి ఒక పిరికి పంద జగన్మోహన్ రెడ్డి. 36 మందిని ఈ కూటమి ప్రభుత్వం రాగానే పొట్టను పెట్టుకుందని చెప్పి తప్పుడు దీంతో తీసుకెళ్లి కనీసం 36 మంది పేర్లు చెప్పలేనటువంటి పరిస్థితి. ఏదో ఎవడో స్క్రిప్ట్ ఇస్తాడో చదివేస్తుంటాడు ఈయన. కనుక ఢిల్లీలో నాటకాలు కూడా అక్కడ పారలేదు.
ఏ పార్టీ కూడా కనీసం అంటే కాంగ్రెస్కి చేరువవుదాం అనేటువంటి ఆలోచనతో అలాంటి చేస్తున్నట్టున్నాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పూర్తిగా అంటే పబ్జీ ఆడుకొని పూర్తిగా ఈ రాష్ట్రాన్ని ఇంట్లో కూర్చుని ఆ ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటే ఎవరో నలుగురు సామంతరాజులు నియమించుకొని ఈయన మహారాజులాగా ఫీల్ అయ్యి ఒక సాయిరెడ్డి లేదంటే ఒక సుబ్బారెడ్డి ఇలాగా కొంతమందిని ఒక సామంతరాజులను నియమించుకొని అక్కడి నుంచి పరిపాలన చేసినటువంటి వైనం చూసాం. ఏంటంటే ఆయన కేసుల కోసం భయపడే ఇప్పుడు ఢిల్లీలో ఈ నాటకం ఆడడం అన్నది చూస్తా ఉన్నాం.